Hi hello welcome to A R K Telugu T V. Hero సూర్యపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసిన జ్యోతిక. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య తదుపరి కంగువా చిత్రంలో కనిపించనున్నారు. ఈ క్రేజీ ప్రాజెక్టుపై ప్రేక్షకుల అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఇటీవల సైతాన్ చిత్రంతో సూపర్ హిట్ సాధించారు హీరోయిన్ జ్యోతిక. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రెండు వందల కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లను రాబట్టడం జరిగింది. అయితే ఈ హీరోయిన్ తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. చాలా రోజుల నుండి తనే మెయిన్ లీడ్ రోల్ చేస్తున్నట్లు తెలిపారు. తను చేసిన చిత్రాల్లో మేల్ లీడ్ కావాలని అనుకోవటం లేదు అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాక ముమ్ముట్టి సినిమా కోసం చాలా కష్టపడతారు అని అన్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ స్టార్డమ్ ఉన్న హీరో అని, విజయ్కి కన్సిస్టెన్సీ ఎక్కువ అంటూ చెప్పుకొచ్చారు. సూర్య గురించి మాట్లాడుతూ అందరినీ గౌరవిస్తాడు, అందరి కోసం సమయం కేటాయిస్తాడు, ఈ విషయం తనకు చాలా నచ్చుతుందని, స్నేహానికి విలువ ఇస్తాడు అంటూ చెప్పుకొచ్చారు. జ్యోతిక చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.